రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుడి నేత్రమని అర్థం. సతీదేవి అవమానం తట్టుకోలేక తండ్రి అయిన దక్ష ప్రజాపతి గృహంలో అగ్ని ప్రవేశం చేసి తనువు చాలించిందన్న వార్త విన్న శివుడు రుద్రుడై రుద్రతాండవం చేశాడు. ఆ సమయంలో శివుడి కంటి నుండి జారిపడ్డ కన్నీటి బిందువులు రుద్రాక్షలుగా మారాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. కాబట్టి రుద్రాక్షను శివుడి స్వరూపంగా ఆస్తికులు భావించి అపురూపంగా చూసుకుంటారు. అయితే ఈనాడు రుద్రాక్ష ధారణ ఒక ఫ్యాషన్ గా మారిందన్నది పచ్చి నిజం. జనాలకు రుద్రాక్ష మీద ఉన్న నమ్మకాన్ని క్యాష్ చేసుకోవడానికి ఎందరో వంచకులు కృత్రిమ రుద్రాక్షలను ప్రజలకు అంటగట్టడం జరుగుతోంది. కనుక నిజమైన రుద్రాక్షను ఏ విధంగా గుర్తించాలనేది ఒకసారి చూద్దాం. నీటి మీద రుద్రాక్షను ఉంచినప్పుడు అది నీళ్లల్లో మునిగిపోతే అది నిజమైన రుద్రాక్ష అని గ్రహించాలి. ఒరిజినల్ రుద్రాక్షను 5 గంటల పాటు వేడి నీటిలో ఉంచి మరగపెట్టినా కూడా దెబ్బతినదు. నిజమైన రుద్రాక్షకు మొనలు విరగడం, చిట్లడం లాంటి లక్షణాలు ఉండవు. దాని వంపులన్నీ సహజంగా ఉంటాయి కనుక తీర్చిదిద్దినట్టుగా ఉంటుంది. ఈ రుద్రాక్షల్లో ఏకముఖం నుండి 14 ముఖాలు కలిగిన రుద్రాక్షలు ఉంటాయి. అయితే ఏకముఖి rudraksha అతి విలువైనది, మహత్తర శక్తులు కలది. దీని ఖరీదు కూడా లక్షల రూపాయల్లో ఉంటుంది. దీన్ని రాజకీయ నాయకులు, పెద్ద స్థాయి వ్యాపారవేత్తలు మాత్రమే ధరిస్తూ ఉంటారు. రుద్రాక్ష ధారణలో కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. కొన్ని సమయాల్లో రుద్రాక్షను తీసి పక్కన పెట్టాల్సి ఉంటుంది. అదెప్పుడు అని పరిశీలిస్తే నిద్రించేటప్పుడు, శ్మశానాలకు వెళ్లేటప్పుడు, బాలింత స్త్రీలను పురిటి సమయంలో ఉండగా చూడడానికి వెళ్ళినప్పుడు, స్త్రీలతో ఉన్నప్పుడు, చనిపోయిన వారి బంధువుల్ని పరామర్శ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ రుద్రాక్షను దేవుడి పటాల దగ్గర పెట్టి వెళ్ళాలి. ఈ కార్యాలు పూర్తయిన తర్వాత పరిశుభ్రంగా స్నానం చేసి తిరిగి రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్షకు మహత్తు మాత్రమే కాదు, రసాయనికంగా కూడా కొన్ని ప్రయోజనాలున్నాయి. రుద్రాక్షని కాల్చి ఆ భస్మాన్ని ఆయుర్వేద, సిద్ధ, అల్లోపతి మందుల తయారీలో వాడతారు. నెలకి ఒకసారి రుద్రాక్షను నెయ్యి లేదా ఆవ నూనెలో ముంచి తీస్తే అది పగలకుండా ఉంటుంది. అస్సాం ప్రాంతంలోని గిరిజనులు ఈ రుద్రాక్ష పళ్లను సేకరించి ఆహారంగా స్వీకరిస్తారు. రుద్రాక్ష పళ్ళు రేగుపళ్ళలా పుల్లగా రుచిగా ఉంటాయి. పండులోని గుజ్జుని తిని గింజను అనగా రుద్రాక్షని పారేస్తారు ఆ గిరిజన ప్రజలు. భారతదేశంలో బెంగాల్, అస్సాం, ఉత్తరప్రదేశ్, కర్ణాటక ప్రాంతపు అడవుల్లో కూడా ఈ రుద్రాక్ష వృక్షాలు పెరుగుతున్నాయి. ఏకముఖి రుద్రాక్షను శివుని స్వరూపంగా భావిస్తారు. ఇది అన్ని పాపాలని నివారిస్తోంది. త్రిముఖ రుద్రాక్ష అగ్నిదేవుని స్వరూపం. స్త్రీ హత్యా పాపం ఈ రుద్రాక్ష ధారణ వలన తొలుగుతుంది. ఇక 4 ముఖాలున్న రుద్రాక్ష బ్రహ్మదేవుడి స్వరూపం. నరహత్యా పాపాన్ని పోగొట్టే శక్తి ఈ రుద్రాక్షకున్నది. పంచముఖి రుద్రాక్షను ధరించిన వారికి వ్యభిచారం వలన వచ్చే పాపం నశిస్తుందంటారు. 6 ముఖాలున్న రుద్రాక్ష శ్రీ సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం. దీన్ని ధరిస్తే భ్రూణ హత్యల వలన కలిగే మహాపాపం నశిస్తుందంటారు. 8 ముఖాలున్న రుద్రాక్ష శ్రీ విఘ్నేశ్వరుడికి ప్రతిరూపం. వ్యాపారంలో చేసే అక్రమాల వలన కలిగే పాపం దీన్ని ధరిస్తే పోతుందట. 9 ముఖాలున్న రుద్రాక్ష భైరవ స్వరూపం. ఇది ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలుండవని చెప్తుంటారు. దశముఖ రుద్రాక్ష విష్ణు స్వరూపం. దీన్ని ధరిస్తే అన్ని రకాలుగా ఘన విజయాలు లభిస్తాయని నమ్మకం. రుద్రాక్ష ధారణ భౌతికంగా ఆరోగ్యకరం, ఆధ్యాత్మికంగా సర్వ పాప హరణం. ఇలాంటి మహత్తు గల రుద్రాక్షల్ని సేకరించి ధరించిన ఎడల అన్ని రకాలుగా మేలు జరుగుతుందని చెప్తుంటారు మన పెద్దలు.